idtv మన ఉనికి మన వాణి. కుస్తీ నాపై గెలిచిందంటూ భారత స్టార్ రెజ్లర్ vinesh phogat రెజ్లింగ్కు రిటైర్మెంట్ ప్రకటించింది. కుస్తీ నాపై గెలిచింది, నేను ఓడిపోయాను, నన్ను క్షమించు, మీ కల నా ధైర్యం విచ్ఛిన్నమైంది, నాకింక పోరాడే బలం లేదు, మీ అందరికీ రుణపడి ఉంటానని ఎక్స్ వేదికగా తన నిర్ణయాన్ని ప్రకటించింది. ఆమె నిర్ణయం ప్రతి ఒక్కరిని షాక్కు గురిచేసింది. అద్వితీయ ప్రదర్శనతో ప్యారిస్ ఒలింపిక్స్లో రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించిన తొలి భారత రెజ్లర్గా చరిత్ర సృష్టించిన vinesh phogat దేశానికి మరో పతకం ఖరారు చేసిందని భారత్ సంబరాలు చేసుకుంటుండగానే చేదు వార్త వినాల్సి వచ్చింది. ఉండాల్సిన బరువు కంటే వంద గ్రాములు అధికంగా ఉందన్న కారణంతో ఆమెను అనర్హురాలిగా తేల్చడంతో దేశం యావత్తు నిర్ఘాంతపోయింది. తనను అనర్హురాలిగా ప్రకటించడంపై Vinesh court of arbitration for స్పోర్ట్స్ను ఆశ్రయించింది. తాను రజత పతకానికి అర్హురాలినని ఫిర్యాదులో పేర్కొంది. దీనిపై తీర్పు రావడానికి ముందే వినేశ్ రిటైర్మెంట్ ప్రకటించి కోట్లాది మంది భారతీయుల హృదయాలను బరువెక్కించింది.